చంద్రబాబు నాయుడు లాంటి డర్టీ పొలిటీషియన్ వల్ల మనకి స్టేడియంస్ లేకుండా, రాజధాని లేకుండా ఈరోజు మనం అన్యాయం అయిపోయినాం.
నీ వెకిలి చేష్టలతో మాకు పనిలా. నువ్వు కబడ్డీ ఆడతావో, ఒంగులు దూకులాట ఆడతావో, తొక్కుడు బిళ్ళాట ఆడతావో, అష్టచమ్మాట ఆడతావో, లేదంటే నీ మొగుడిని వేసుకుని వెళ్ళి ఏదైనా క్లబ్లో డ్యాన్సులు వేస్తావో, అస్సలు మాకు సంబంధమే లే. నువ్వు ఎట్టాగన్నా పో. రాష్ట్రానికి ఏం పీకి పొడిచారో అది చెప్పండి చాలు. మాట్లాడితే ఏదో ఇది గజల గుర్రంలాగా వెళ్ళిపోయి కబడ్డీ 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 కబడ్డీ. ఆ కోత కూడా వెరైటీగా 2024 Jagananna once more. వాడమ్మ జీవితం ఇది ఎక్కడ కర్మరా నాయన? మంత్రి అనుకుంటుందా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటుందా మాకు అర్థం కావట్లా. అటు పరిగెట్టాలి ఇటు పరిగెట్టాలి. రాజకీయాలంటే ఎంత లేఖితనంగా తయారు చేశారంటే వీళ్ళు మంత్రిలాగా ప్రవర్తించట్లే. వీళ్ళు మంత్రి అనేది మర్చిపోయింది. ఆ గుర్తుంది కమిషన్ల విషయంలో అయితే గుర్తుంటుంది, మిగతా విషయాల్లో మంత్రి అని చెప్పి గుర్తుండదన్నమాట. ఆ ఎగరడం ఏంటి, ఆ డాన్స్ చేయడం ఏంటి, ఆ కూతలు కూయడం ఏంటి, నాకు అర్థం కావట్లా. నువ్వు చేసే పని అదా? నేను మంత్రిని చేసింది కబడ్డీ ఆడుకోవడానికా? నువ్వు కబడ్డీ ఆడతావను ఒంగులు దూకులాట ఆడతావని కాదు నేను మంత్రిని చేస్తా. నీ శాఖ నువ్వు ఏదైనా న్యాయం చేస్తే తగలాడతావని, దాని ద్వారా ఏదైనా 10 మంది బాగుపడతారని ఆడుదాం ఆంధ్రాని పెట్టేసి ఏకంగా రాష్ట్రంలో ఉన్న యువత అందరినీ మేము ఉద్ధరించేసామంటే ఎవరిని ఉద్ధరించేశారు నాకు అర్థం కావట్లా. ఏ విధంగా ఉద్ధరించేశారు మీరు నాకు చెప్పండి. ఎలా? ఇంకా అదొక్కటి తక్కువైంది మన బతుకులకి. ఒక పక్కన ఏది ఏరా బొచ్చు లేదురా అంటే ఒక పక్కన ఆడుదాం ఆంధ్ర. ఇది వెనకటికో సామెత ఉంది, మింగమెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి ఉండని చెప్పేసి అని. ఇక్కడ చేసుకోవడానికి ఉద్యోగాలు లేవు, చేసుకోవడానికి పని లేదు, ఉపాధి లేకుండా మనం తట్టపుట్ట సర్దుకొని సాయంత్రం అయితే హైదరాబాద్ బస్సు ఎక్కి వెళ్ళిపోవాలి, లేదంటే కర్ణాటక, లేదంటే ఏ చెన్నైకి పారిపోవాలా. నెల వస్తరికి అమ్మ బాబుకి ఎంత అమౌంట్ అని పంపించాలి, అక్కడ పోయి సంపాదించుకోవాలా. ఇక్కడ ఆడదాం ఆంధ్ర అని పెట్టేయాలా, మన పేటీఎం కుక్కల చేత ఆడించేయాలా. ఇంకా కుటుంబ బాధ్యతలు ఏమి ఉండవు కదా వాళ్ళకి. వాళ్ళతో పాటు వెళ్ళి మనం ఎగిరేయాలి, అక్కడ గంతులు వేసేయాలి. గంతులు వేసేసి బాబాయ్ ఆడదాం ఆంధ్ర, పైగా కోత కూసేయడం మనం గంగిరెద్దులాగా వెళ్ళిపోయి 2024 జగనన్న వన్స్ మోర్. ఏది మనం పీకింది ఏమన్నా ఉందంటే ఎంతసేపు ఏడమే. నాకు 151 సీట్లు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు నన్ను ఏ పని చేయనివ్వట్లేదు. రాజధాని ఏమైందిరా అంటే చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడు. ముందు విత్తనం ఇల్లు ఏమైనా ఇల్లు పట్టాలు ఏమైనా అంటే అవి కూడా చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడు. నేను ఇంగ్లీష్ మీడియం పెట్టేద్దాం అనుకున్నాను, చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడు అది కూడా. మరి ఆ మాత్రం మీకు దానికి బొచ్చు రాజకీయాలు. 151 సీట్లు వచ్చి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు పడి ఏడుతున్నారు కదా మీరు. మీకు రాజకీయాలు అవసరమా? మాట్లాడితే నువ్వు వస్తావో, నువ్వు వచ్చేసి రాష్ట్రానికి 10 ఏళ్ళ బట్టి రాజధాని లేకుండా చంద్రబాబు నాయుడు చేసేది చెప్పించి కొట్టాలి. నేను జోడించి కొట్టద్దు. నేను 2019 ఎన్నికల ప్రచారం మనం ఏం మాట్లాడామా?
చంద్రబాబు నాయుడు గారు అసత్యాలు ప్రచారం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రాజధాని ఉండదని, మేము వచ్చినా కానీ రాజధాని అమరావతిగానే ఉంటుందని చెప్పి మాట్లాడాం కదా మనం అంతా కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడు కదా. అంటే ఇప్పుడు ఏంటి, 2019 వరకు రాజధాని ఉంది మనకి, రాజధాని అమరావతిగా ఉంది మనకి. మనం వచ్చిన తర్వాత 3 రాజధానులు అని చెప్పేసి 3 మొక్కలు ఆడేసాం అంతే. ఏం చేసాం మనం? ముక్కి మూలికి 3 ఏళ్ళ తర్వాత నేను రాజధాని ఏళ్ళలేను, నా వల్ల కాదు. మళ్ళీ ఏళ్ళ సుబ్బారెడ్డి వచ్చి ఏమంటాడు, వైవి సుబ్బారెడ్డి వచ్చి ఇంకా ఇంకొక 5 సంవత్సరాలు హైదరాబాద్ని పొడిగించేయండి ఇంకాను, ఎందుకు నాలుగో రాజధాని కింద చేసేయండి, అక్కడికి దరిద్రం వదిలిపోద్ది. మాకు కూడా అదే కావాలి. లేదంటే తెలంగాణ వాళ్ళ అభివృద్ధి చూసి మేము ఓడ్చుకోలేకపోతున్నాం, రోజు ఎడుతాం మేము. ఇప్పుడు సడన్గా ఉమ్మడి రాజధాని ఉంది కదా, ఇక్కడ మనం వెళ్ళలేము ఇక్కడ. మరి నీకెందుకు ఆ మాత్రం దానికి అధికారం దేనికి మీకు? మీరు మంత్రులుగా ప్రజాప్రతినిధులుగా మీరు ఎందుకు చలామణి అవ్వాలా? మీరు ఎందుకు ప్రజల సొమ్ము జీతంగా తీసుకోవాలా? మనకి ఏది చేత కాదా ఇక్కడ? ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు పడి ఏడవడం తప్పితే మనకి ఏనా బొచ్చు వచ్చని చెప్పాను ఇక్కడ. ఎవడైనా సరే మీ 151 మందిలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డితో కలిపి ఏ రోజైనా కానీ పరిపాలన పైన ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? ఎవడొచ్చినా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే, లేదంటే ఎవడొచ్చినా లోకేష్ గారిని తిట్టడమే. మీరు ఉన్నారంటే దేనికి పనిచేయరు, దమ్మిడికి పనిచేయరు, పేరుకి మంత్రులు అంతే. మీ స్వలాభాల కోసం మీరు అక్రమంగా సంపాదించుకోవడానికి తప్పితే మీరు దమ్మిడికి పనిచేయరు. దేనికైనా పని చేస్తాం మనం. మాట్లాడితే ఆడుదాం అందరూ అని పెట్టేసాం. ఎవరికి ఉపయోగం ఆడుదాం అందరూ? ఎవరికి? అయ్యేమైనా జీవితాలు ఏమైనా తీర్చిదిద్దేతాయా? మారిపోతాయి, ఒక్కసారిగా మారిపోతాయా? మీరు వచ్చిన కాంచి ఆడేస్తున్నారు మాతోటి. ఒక రకమైన ఆట కాదు, మామూలు ఆట కాదు అది. దాన్ని వర్ణించలేము మేము, మాటల్లో వర్ణించలేని ఆట ఆడేస్తున్నారు మాతోటి. మీరు మళ్ళీ దాన్ని సపరేట్గా ఆడుదాం ఆంధ్ర అంటే మేము వర్ణించలేము దాన్ని. మాతో ఆడుకున్న చాలు, ఇప్పుడు దాకా ఆడుతున్నారు కదా అధికారంలోకి వచ్చిన కానించి ఆటే, ముఖ్యంగా కరెంటుతో ఆట. ప్రతి నెల షాక్ కొట్టించేస్తున్నారు మాకు దొంగ పోలీసు ఆటలాగా. ప్రతి నెల చూస్తూ ఉంటాం, ఈ నెలైనా కరెంట్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. దీని అమ్మ ఆట కానీ బిల్లు చూడగానే కళ్ళు బయలుగా మెత్తాయి. వచ్చేస్తుంది 1500, 1800, 2000 కరెంటు బిల్లు. వాడింది ఉండదు, సచ్చింది ఉండదు. 9 సార్లు పెంచారు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత 9 సార్లు పెంచారు కరెంటు బిల్లు. 9 సార్లు పెంచడం అంటే దరిద్రం, అది మామూలు విషయం కాదు అది. కరెంటు బిల్లులు పెంచేసుకోవాలా, ఆర్టీసీ ఛార్జీలు పెంచేసుకోవాలా, రోడ్లు వేయట్లేదురా అంటే నీలాంటి వాళ్ళు అందరూ వచ్చి బుద్ధులు తిట్టేయాలా? అది ఎవడో మాట్లాడతాడు మొన్న ఒక మంత్రి అంట, ఆ రోడ్లు వేయచ్చు కదా, రోడ్లు ఎందుకు వేయట్లేదు అంటే సంక్షేమ పథకాలు ఎక్కడి తెస్తావు, రోడ్లు వేస్తని. సంక్షేమ పథకాలు ఆపేమా అంటే ఒకటి ఇస్తే ఒకటి ఆడలేం మనం ఇక్కడ. ఈ సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే సంవత్సరానికి 15,000 రూపాయలు ముష్టాడు ఎత్తాం మా బతుకులకి సరిపోతలే, జీవితాంతం బానిసల కింద మన కింద ఎడుతారు వాళ్ళందరూ కూడా. వీళ్ళకి ఉద్యోగాలు కల్పించి వాళ్ళకు వాళ్ళు సంపాదించుకున్న మనం చేసామంటే వాడికి మనం ఓటేయడాడు, మన వెనకాల తిరగడాడు, వాడికి రాజకీయాలతో సంబంధం ఉండదు. అట్లా చేస్తే మనం ఎవరి చేత ఓటు వేయించుకోవాలనే భావన కదా మీదంతా కూడా.
అరే ఉపాధి కల్పించే ప్రయత్నం చేయండి తప్పితే మాట్లాడితే ఇగో మేము ఇది పీకేసాం అది పీకేసాం, చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, ఇంకెంతసేపు అదే ఏడుపా మనకి. నీ గురించి మాట్లాడి రోజు నాకు చిరాకేస్తుంది ఏమో, రోజు ఈవిడ గురించి ఎందుకు మాట్లాడాలి అనవసరంగాను, మనకు కూడా కొద్దో గొప్ప సిగ్గు శరం ఉండాలి కదా అని చెప్పేసి. అంటే ఎలాగ నీకు లేవు సిగ్గు శరం, నాకు లేవు అనుకోలే, ఉంటే నేను ఎందుకు మాట్లాడాలి, మనకేం కర్మ ఇది. ఇంకోసారి మాట్లాడు, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితేనే మాకు మండేది. చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేసాడు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు, ఆ మార్పుడు ఫోటోలకి ఒరిజినల్ ఫోటోలకి తేడా తేలదు, నువ్వు ఒక మంత్రివి, దిక్కుమాలిన తనవాది. ఆ లెక్కలు లెక్కేసుకుంటే మార్పుడు ఫోటోలు అన్నీ తీసుకుంటే కనుక నీ సోషల్ మీడియాలో వందల ఫోటోలు దొరుకుతాయి, వందలు దరిద్రం నీచాతి నీచంగా ఉంటాయి ఫోటోలు అన్నీ కూడా. అట్లా అన్నింటిలో తీసుకొచ్చి చూపించామా, ఇదిగో అమ్మ రోజా నీ ఫోటోలు, ఇదిగో నీ పంతాన్ని విధంగా చూపించామా, ఇది ఈ విధంగా ఉంటుందని అసహ్యంగా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది. ఇకనైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఏది పడితే అది మాట్లాడమాక. కొద్దిగా మనకి ఏడాలి, ఇంగిత జ్ఞానం అనేది మనకు ఉండాలి. రాజధాని నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళుగా ఉన్నాడు, అప్పుడు గుర్తుకు రాడా? ఇంక ఎలక్షన్ 2 నెలలు టైం ఉంది. వీళ్ళకి రాజధాని ఇప్పుడు గుర్తుకొచ్చింది, రాజధాని మీద ప్రేమ ఇప్పుడు గుర్తుకొచ్చింది అన్నమాట వీళ్ళకి. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి, ఆ విషయం అందరికీ తెలుసు. గతంలో నువ్వేమని మాట్లాడావు? జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కొంప కట్టుకుంటున్నాడు, కొంప కట్టుకున్నాడంటే ఇక్కడే రాజధాని ఉంటుందని చెప్పేసి మీరే అన్నారు. రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుంది, ఎక్కడికే పోదని మీరే అన్నారు. అంటే అప్పుడు రాజధాని ఉంది కదా. మన 2019 ఎన్నికల ప్రచారం అన్నప్పుడు ప్రచారంలోని మన రాజధాని మాట్లాడాం కదా, అమరావతి రాజధాని అని చెప్పేసి మనం మాట్లాడాం కదా, రాజధాని ఎక్కడికే తరలించలేమని చెప్పేసి మనం మాట్లాడాం కదా. మరి వారు రాజధాని లేకుండా చేసింది ఎవడో? జగన్మోహన్ రెడ్డి. నీకు సిగ్గు శరలేదు నీ బతుక్కి, నీ మొఖాన్ని ఊయడం తప్ప నేనేం చేయలేను. కావాలంటే బోనస్కి ఇంకోసారి ఊదుతాను, ఇంకంతే. ఇంకా ఏం మాట్లాడాలి వినిపిస్తాను చూడు.
కాంగ్రెస్ తో కొన్ని రోజులు కుమ్మక్కై, ఇప్పుడు బీజేపీతో కుమ్మక్కై, మళ్ళీ కాంగ్రెస్ తో కుమ్మక్కై, మళ్ళీ మొన్న అమిత్ షా దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని తన రాజకీయం కోసం.
ఇగో అంటే అన్నవని ఎడుతావు కానీ ఆ కాళ్ళు పట్టుకునే ఫోటో ఏదైతే ఉందో అది ఫేక్ ఫోటో, మార్ఫుడు ఎడిటింగ్ చేసిన ఫోటో, అది క్లియర్గా అందరికీ తెలుసు. కాదు నువ్వు మంత్రివి కదా, నీకైనా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, మనం దాని గురించి ప్రస్తావించకూడదు కదా. ఆ లెక్కలు లెక్కేసుకుంటే నెట్లో నీ ఎన్ని ఫోటోలు వస్తాయో, అబ్బో మామూలు ఫోటోలు కాదు, ఎన్ని ఫోటోలు వస్తాయో, 1 2 కాదు బొచ్చుడు ఫోటోలు వస్తాయి. ఆ దరిద్రం గట్ట దరిద్రం కూడా నా ఫోటో. ఆయన నేను ఇక్కడ చూపించను కూడా చూపించలేను నీ ఫోటోలు, అంత దరిద్రమైన ఫోటోలు వస్తాయి కదా. ఆ వాటి గురించి మేము మాట్లాడితే బాగుంటుందా రోజా? రాజకీయాలు అంటే ఏమైపోయిందంటే ఇంక మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అలాగా, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళాడు, మనం చేసింది చెప్పుకుంటలేదు. ఇంకా వాళ్ళు వచ్చి వీళ్ళు రాజధాని గురించి మాట్లాడుతున్నారు. ఏమన్నా అంటే నీ కింద పేటీఎం వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, నీ అభిమానులు అని చెప్పుకుంటారు కదా, వాళ్ళు ఒకళ్ళు నీ గురించి మాట్లాడితే పాపం వాట్సాప్లో వచ్చేస్తారు. ఏ నువ్వు మా రోజాని ఏమన్నా అంటే ఇంక నిన్ను వేసేస్తాం. నన్ను కాదురా నాయన, ముందు రోజాని వేసేయండి దరిద్రం వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన సగం పేడు వదిలిపోద్దిరా, నన్ను ఎత్తే ఏమొచ్చింది బొచ్చు, మీకు అంతగా వేయాలంటే రోజాని వేసి పడేయండి, ఓ దెబ్బకు పోద్ది. అమ్మలెక్కలు బూతులు మాట్లాడుతుంది, మరి మేము ఎట్లా మాట్లాడాలరా అని చెప్పేసి అంటాం. అడిగుడు ఒకటి తగులుకున్నాడు మొన్న, నువ్వు మాట్లాడితే బూతులే మాట్లాడితే బూతులే మెసేజ్ పెట్టాడు. ఏమి ఇట్ట కాదని చెప్పేసి అని నీ వీడియోలో 2 వీడియోలు డౌన్లోడ్ చేసా, ఎడిట్ కట్ చేసాను అనమాట ముందు వెనక. ఒకటి నన్ను ఎవడైనా వచ్చి రేపు చేయగలడా అనేది, 2 ఏ నువ్వు వచ్చి రేపు చేస్తావా అనేది, మూడోది ఇంకొక వీడియో ఉంది, నోట్లో ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు అని అడిగే చూసావా. ఆడు ఎన్ని మెసేజ్లు పెట్టినా కానీ రిప్లైలు ఆ 3 వీడియోలే పంపించేవాడు, నీ వీడియోలో పంపించేవాడు నీ అభిమానికే. నువ్వంటే పెద్ద అభిమాని అంట, నువ్వంటే చచ్చిపోతాడు కూడా వాడు. నువ్వు వెళ్ళి ఒరే చచ్చిపోరు ఏందన్నా దూకంటే రకమైన దూకి చచ్చిపోతాడు. అంత పెద్ద అభిమానికి కూడా ఆ 3 వీడియోలు పంపించేటడికి లాస్ట్ కాడికి విసుగొచ్చి చిరాకు వచ్చి లాస్ట్కి ఫోన్ చేసి ఏమంటే చెప్పనా, అన్న ఏమన్నా ఉంటే మనం మనం చూసుకున్నాం కానీ ఈ వీడియోలు పంపిమాకంటాడు. అదేట్రా మీ నువ్వు అభిమానించే నాయకురాలు, నువ్వు అభిమానిస్తున్నావు కదా ఆవిడ వీడియోలో నేనేం నిన్నేం అనట్లేదురా, ఆ వీడియోలు నీకు పంపిస్తున్నానంటే అని ఇంట్లో చూస్తే బాగుంటలేదు అన్నాడు. అరే అడింటే నీ వీడియోలు వాళ్ళ ఇంట్లో కూడా చూడలేడు, నీ వీడియోలు వాళ్ళ ఇంట్లో ఉండి కూడా ప్లే చేసుకొని చూడలేడు, అంత దరిద్రంగా ఉంటాయి. ఈ దిక్కుమాలతాను ఇంకా రాజకీయాలు బూతులు తిట్టుకోవాలి ఇంకా. ఏ రోజా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు అది చేయలేదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేసాడు, ఇరగదీసాడు. 2019 వరకు ఉన్న రాజధాని వీళ్ళు వచ్చిన తర్వాత మాయం చేశారు. 3 రాజధానులు అన్నారు, ముక్కలు అయిపోయింది, అది పోయింది, దాని గురించి వదిలేయండి, ఎన్నిసార్లు చెప్పుకున్న వేస్ట్ అది. ఇప్పుడు వచ్చి రాష్ట్రానికి 10 ఏళ్ల బట్టి రాజధాని లేదు. వీళ్ళని ఏ జోడించి కొట్టాలో కూడా మాకు అర్థం కావట్లా. ఇంక ఊరికే ప్రతిదానికి వచ్చి వెకిలితనంగా లేఖితనంగా మాట్లాడేసి పోవడం తప్పితే నీ వల్ల ఒరిగేది సచ్చేది ఏ ఉండదు రోజా. అనవసరంగా నువ్వు మాట్లాడేసి నువ్వు షెడ్ అయిపోవడం తప్పితే కొద్దిగా నోటిదోలు తగ్గించుకో. ఇంకా మాట్లాడితే ఆ షర్మిల గురించి ఏదో మాట్లాడుతున్నావు, అనవసరంగా కెలుక్కుంటున్నావు నువ్వు. ఎంత కాదన్నా అన్నా చెల్లి ఒకటి కాకుండా పోరు, రేపొద్దు నువ్వే నష్టపోతావు. మాట్లాడితే నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, నిజమైన వారసుడు ఏంటో ఉత్తుత్తి వారసులు ఏంటో నాకు అర్థం కావట్లా, దాని మీనింగ్ ఏంటో కూడా నువ్వే చెప్పాలి దానికి. రాజశేఖర రెడ్డి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కటే అంటే మరి షర్మిల ఈ నిజమైన ఈ ఉత్తుత్తి ఈ అర్థాలు ఏంటో మాకు అర్థం కావట్లా. అంటే నువ్వు ఎవరిని శంకిస్తున్నావో మాకు అర్థం కావట్లా, ఎవరి గురించి మాట్లాడుతున్నావో మాకు అర్థం కావట్లా. ఉద్దేశం షర్మిలను ఉద్దేశించి మాట్లాడుతున్నావా, లేదంటే వాళ్ళ తల్లిగారు విజయమ్మ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నావా, ఆవును అవమానపడుతున్నావా, నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు మాకు అర్థం కావట్లా. ఫస్ట్ దాని క్లారిటీ ఇయ్యి ఫస్ట్. కుటుంబ వ్యవహారం మాట్లాడితే ఇదే మాట్లాడితే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఎవడు? మరి రాజశేఖర రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవరు?
దానికి సమాధానం ఉండవేమో. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి నాకు రాజకీయ గురువు, రాజకీయంగా నాకు లైఫ్ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి లేకపోతే అసలు నేను లేనని చెప్పి మాట్లాడు. ఇవాళేమో సొంత చెల్లి, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి విమర్శించేటప్పటికి నేను నా అంతటి నేను ఎదిగాను, నాకు ఎవడో సపోర్ట్ చేయలేదు, నేను ఎవరిని అట్టుకుని ఎదగలేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు. దయచేసి నువ్వు పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడమాకు, అది నీకు మంచిది కాదు. అది చేసింది చెప్పండి ఇంక చాలు. వెకిలి చేష్టలు, ఎక్కిరించుకోవడాలు, బుద్ధులు తిట్టుకోవడాలు, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం చాలు. రాష్ట్రానికి మనం ఏం చేసాం? మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదిగో జగన్మోహన్ రెడ్డి పలానా పీకేడు, పలానా పొడిచేడు, ఇదిగో కట్టలు కట్టేసాడు, దానివల్ల ఇన్ని వేల కుటుంబాలు బాగుపడిపోయి.